అపోస్తలుల కార్యములు
అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి పదహారవ వచనం వరకు.
రెండవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదహారవ వచనం వరకు. అంతటా అందరూ విభ్రాంతి నొంది
అంతటా అందరూ విభ్రాంతి పొంది ఆశ్చర్యపడి,
ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ
ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా?
గలిలయులు కారా? మనలో ప్రతివాడు
మనలో ప్రతివారు
తాను పుట్టిన దేశపు భాషతో
తాను పుట్టిన దేశపు భాషతో
వీరు మాట్లాడుట
వీరు మాట్లాడుట
మనము వినుచున్నామే.
మనం వినుచున్నామే.
ఇదేమి?
ఇదేమి?
పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మెసొపొతమియా, యూదయ, కప్పదొకియా, పొంతు ఆసియా,
పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మెసొపొతమియా, యూదయ, కప్పదోకియా, పొంతు ఆసియా, ఫ్రుగియా, పర్పులియా, ఐగుప్తు
ఫ్రుగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశముల యందలి వారు
అను దేశములందలి వాళ్ళు కురేని దగ్గర
కురేనే దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్నవారు
లిబియా ప్రాంతమందు కాపురమున్న వారు రోమా నుండి
రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు
ప్రవాసులుగా వచ్చిన వారు యూదులు,
యూదయ యూదులు యూదా మత ప్రవిష్టులు,
యూదామత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీలు
క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరమును
మొదలైన మనమందరము
వీరు మన భాషలతో
వీరు మన భాషలతో
దేవుని గొప్ప కార్యములను వివరించుట
దేవుడి గొప్ప కార్యములు వివరించుట
వినుచున్నామని చెప్పుకునిరి.
నిల్చున్నామని చెప్పుచుంది.
అందరూ విభ్రాంతి నొంది
అందరూ విభ్రాంతి
ఎటూ తోచక ఇదేమగునో అని
ఎటు తోచక ఇదేమగునో అని
ఒకనితో ఒకడు చెప్పుకునిరి.
ఒకనితో ఒకడు చెప్పుకుని.
కొందరైతే వీరు క్రొత్త మద్యముతో
కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని
నిండియున్నారని అపహాస్యము చేసిరి.
అపహాస్యము చేసిరి.
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి
నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను,
బిగ్గరగా వారితో ఇట్లనెను,
యూదయ మనుషులారా,
యూదయ మనుషులారా,
యెరూషలేములో కాపురమున్న
యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా,
సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక.
ఇది మీకు తెలియగాక.
చెవియొగ్గి నా మాటలు వినుడి.
చెవియొగ్గి నా మాటలు వినుడి.
మీరు ఊహించున్నట్టు
మీరు ఊహించినట్లు మీరు మత్తులు కారు.
వీరు మత్తులు కారు. ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు.
ప్రొద్దుపొడిచి జామైనా కాలేదు.
యావే యోవేలు ప్రవక్త
యోవేలు ప్రవక్త
ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
ఏమనగా
ఏమనగా?